టీమిండియాలో ఒక కుర్రాడు కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో ఒక యంగ్ బాయ్గా అడుగుపెట్టాడు. ఐపీఎల్లో కేకేఆర్ తరఫున ఆడాడు. ఇప్పుడు అదే కుర్రాడు టీమిండియాకి కెప్టెన్గా మారి అదే ఈడెన్ గార్డెన్స్లో మళ్ళీ అడుగు పెట్టబోతున్నాడు. తనెవరో మీకు అర్థమైపోయింది కదా, శుభ్‌మ‌న్ గిల్. 2018లో కేకేఆర్ తరఫున ఈడెన్ గార్డెన్స్లో అడుగుపెట్టినటువంటి శుభ్‌మ‌న్ గిల్ ఆ తర్వాత 3 సీజన్లు కేకేఆర్కి ఆడాడు. కేకేఆర్కి ఆడుతున్నప్పుడే టీమిండియాలోకి కాల్ వచ్చింది. ముందుగా ఓడిఐస్లో ఆడాడు, ఆ తర్వాత ముందుగా టెస్ట్లో ఆడాడు, ఆ తర్వాత ఓడిఐ, ఆ తర్వాత T20I ఫార్మాట్లు మారుతూ వచ్చాడు. తన ఫామ్ పెంచుకున్నాడు. కెప్టెన్ కూడా ముందుగా టెస్ట్ క్రికెట్లో కెప్టెన్గా, ఓడిఐకి కెప్టెన్గా అవతారం ఎత్తాడు. చివరిసారిగా ఇండియా బంగ్లాదేశ్తో పింక్ బాల్ టెస్ట్ ఆడినప్పుడు ఇతను టీం మెంబరే. అది ఈడెన్ గార్డెన్స్లో జరిగింది మ్యాచ్. అప్పుడు టీం మెంబర్, కానీ టీంలో అంటే ప్లేయింగ్ 11లో ఆడలేదు. కాబట్టి ఈసారి ఫస్ట్ టైం కెప్టెన్గానే అడుగు పెడుతున్నాడు ఈడెన్లో. ఒకప్పుడు మామూలు ప్లేయర్గా, అది కూడా ఐపీఎల్ ప్లేయర్గా అడుగుపెట్టిన శుభ్‌మ‌న్ గిల్ ఈసారి కెప్టెన్గా ఈడెన్ గార్డెన్స్లో అడుగు పెడుతున్నాడు. మరి ఈ సందర్భాన్ని అతను ఎంత మెమరబుల్గా చేసుకుంటాడు అనేది అయితే ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. తను కూడా చెప్పాడు, పంజాబ్ తర్వాత ఇదే తనకి సెకండ్ హోమ్ అని. ఈడెన్లో అడుగు పెట్టినప్పుడల్లా తనకి పంజాబ్లో అడుగు పెట్టినట్టు అనిపిస్తుందని అయితే గిల్ చెప్పాడు. మరి గిల్ పర్ఫార్మెన్స్ ఇక్కడ ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.